Hi friends, narrasathishyadav oggukathalu చూస్తున్న వారు
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని గట్టిగా కొట్టి మా డాడీ కథలు చూస్తున్న వారందరికీ ధన్యవాదాలు.
ధన్యవాదాలు. Please subscribe to my channel.
Please subscribe my channel.
Gowda సంఘం వారు మాకు అవకాశం ఇచ్చినందుకు పేరు పేరున మా కళాభివందనాలు. మరి న్యాల్కల్లో గౌడ సంఘం వారిని కులమత భేదం లేకుండా అందరినీ ఆయుర ఆరోగ్యాలతో సుఖ సంతోషాలతో ఎల్లవెల్ల కాపాడాలని కోరుకుంటూ ఆ ఎల్లవ్వ తల్లి అందరిని కాపాడాలి. ఈ రోజు మాకు ఇంత ఆనందంగా ఓడి బియ్యాలు పోసి మాకు బట్టలు పోసిన గౌడ సంఘం వారు, అదే విధంగా దాయిని సంధ్య గారికి శివ శివ దీవెన కలిగి, శివ దీవెన కలిగి, మా దీవెన కలిగి, మల్లు దీవెన కలిగి, ఒగ్గుల దీవెనలు వర్తిల్లు భక్తుల దీవెనలు భాగ్యాలు కోరి ఆ రేణుక ఎల్లమ్మ తల్లి శివునికి చిన్న బిడ్డ శివనల్లి మాత కవుతురు కోడలు గంభీరవాణి గౌలాడి బిడ్డ గరసాడి ఎల్లు మదుగులాడి బిడ్డ మౌరాల ఎల్లమ్మ. ఆడదాని పుట్టలేదు అవతారం ఎందింది, మగవాని పుట్టలేదు మోక్షం ఎందింది, చెవిడ లోపల పుట్టింది జగవీరమాత రేణుక ఎల్లమ్మ. ఆయుర ఆరోగ్యాలతోటి సుఖ సంతోషాలతోని ముట్టింది ముచ్చమై పట్టింది బంగారమై తువ్వల దేవుడు తోడై ఉండి దాపుర దేవుడు ధైర్యం చెప్పి ఆ ఎల్లవ్వ తల్లి కళాకారుల దీవెన కలకాల ఉండాలరా కన్న కొడకా.